Right sir.
Shri Lakshmi Narasimhaswamy Urukunda Eeranna Swamy సేవా సంఘం ట్రస్ట్ తరఫున ఈరోజు సమావేశం జరిగింది. కొద్ది రోజుల క్రితము సాక్షి పేపర్లో మాకు సంబంధం లేనటువంటి కానీ, లేకపోతే మాకు అడ్వైజర్స్ కింద ఉన్నటువంటి టీజీ వెంకటేష్ గారిని, టీజీ భరత్ గారిని ఇంక్లూడ్ చేస్తూ వాళ్ళ ఇమేజ్కు డ్యామేజ్ అయ్యే పద్ధతిలో స్టేట్మెంట్ రావటం మూలాన మేము పబ్లిక్గా వచ్చి చెప్పడం జరిగింది. ఈ దీని గురించి మేము ట్రస్ట్ ఏ విధమైనటువంటి దురాలోచనలతోటి కానీ, ఏ విధమైన నెగటివ్ ఆస్పెక్ట్ తోటి కానీ, షార్ట్ కట్ మెథడ్లో కానీ ఏమీ కార్యక్రమం చేపట్టకుండా రైట్ రాయల్గా వచ్చిన డోనర్స్ నుంచి వచ్చిన డబ్బుతోటి ప్రాజెక్టు స్థాపించి ఈ 1976 నుంచి జరపడం జరుగుతోంది. ఈ యొక్క పత్రికా ప్రకటన ద్వారా వాళ్ళ పర్సనల్ గ్రడ్జెస్ పెట్టుకొని వాళ్ళ స్వార్థం కోసం అని చెప్పనని పెద్దల్ని, గవర్నర్ని అవమానపూర్వకంగా బిహేవ్ చేస్తున్నారు. కాబట్టి ఇక ముందుకు మేము ఏ పద్ధతిలోనూ క్షమించేది లేదు. ఇట్లాంటి బేస్లెస్ ఆరోపణలు చేస్తే మీ పైన క్రిమినల్ యాక్షన్, డిఫమేషన్ కేసు తప్పకుండా ఫైల్ చేస్తాము తెలియజెప్పడానికి మీ ద్వారా కోరుతున్నాను.
పేరు సార్?
నా పేరు టీజీ శివరాజ్, ప్రస్తుత అధ్యక్షుడిని.